హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తునకావకాయ ఎలా చేయాలో చూసాము. ఫస్ట్ మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను అట్ ప్రెజెంట్ 5 మామిడికాయలు తీసుకున్నాను. ఒక 5 స్పూన్స్ ఆవాలు అండ్ ఒక 3 స్పూన్స్ మెంతులు వేసుకొని ఇలా పౌడర్ కింద చేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మన ఆవపిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మామిడికాయ ముక్కల్లోకి ఈ ఆవపిండి వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. నేను 4 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను అండ్ 5 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇది తునక ఆవకాయ కాబట్టి మెజర్మెంట్స్ అని పర్టికులర్ మెజర్మెంట్స్ అని ఏమి ఉండవు, మన టేస్ట్ చూసుకొని వేసేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. యమ్మీ తునక ఆవకాయ రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఇఫ్ ఏమన్నా తగ్గితే అవి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవాలి. నాకు ఈ ఆవకాయ చేయడం అంటే నాకు ఎగ్జైటెడ్ పార్ట్ అనేది ఇదే. లాస్ట్లో ఇలా చేసిన కంటైనర్లో మనం వేడి వేడి అన్నం వేసుకొని అంతా మిక్స్ చేసుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందో. మీరు కూడా ట్రై చేయండి. Thank you.